కంచెల్లేని సృజనాత్మక ఆలోచనలను కుంచెతో ఆవిష్కరించేది చిత్రం. అలాంటి చిత్రాలతో చూపరులను ఆకర్షిస్తోంది హైదరాబాద్ యువతి అరుణశ్రీ. విభిన్న రీతుల మేళవింపుతో తనదైన శైలిలో చిత్రాలు గీస్తోంది. చిన్నప్పటి నుంచి ఉన్న ఆసక్తినే కెరీర్గా ఎంచుకుని ముందుకు సాగుతోంది. జీవం ఉట్టిపడుతూ సందేశాలిచ్చేలా అద్భుత చిత్రాలను రూపొందిస్తున్న ఆ యువ చిత్రకారిణి కథ ఇది.
చూస్తున్నారుగా ఈ అమ్మాయి వేసిన కళా చిత్రాలు. అందరిలా ఏదో సరదాగా వీటిని రూపొందించడం లేదీమె. ఆర్ట్ క్లాసులో కలిగిన ఆసక్తి, తండ్రి గీస్తున్న చిత్రాలు చూసి ఆ కళపై ఆసక్తి పెంచుకుంది. ఇదే కళను కెరీర్గా ఎంచుకుని అక్రిలిక్, వాటర్ స్కెచ్ వంటి పలు పద్ధతుల్లో నైపుణ్యం సంపాదించి చారిత్రక, సందేశాత్మక చిత్రాలు గీస్తూ మన్ననలు అందుకుంటుంది. ఈ యువతి పేరు విఎస్ అరుణశ్రీ. హైదరాబాద్లోని గౌతమ్ నగర్ స్వస్థలం. చిన్నప్పటి నుంచి ఉన్న ఆసక్తితో ప్రస్తుతం డిగ్రీ ఫైన్ ఆర్ట్స్లో రెండో సంవత్సరం చదువుతోంది. తల్లిదండ్రుల ప్రోత్సాహం, కరోనా సమయంలో ఖాళీ దొరకడంతో తన ప్రతిభకు మెరుగులు దిద్దుకుంది. పట్టుదలతో ప్రయత్నించి ఇలా చిత్రాలు వేయగలుగుతున్నాను అని చెబుతోంది.
నాకు పర్సనల్గా పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చిందనేసి వచ్చి ఫిఫ్త్ క్లాస్లోనే వచ్చింది. మా టీచర్ ఎవరైతే డ్రాయింగ్ టీచర్ ఉండేవారో ఆయన చాలా ఈ చార్కోల్ మీద ఆయన వేరే వేరే పెయింటింగ్స్ యాక్చువల్లీ ఆయన ఎలా వేసేవారు, ఆయన ఇలా నిమిషంలో వేసేసరికి నాకు చాలా క్యూరియాసిటీ వచ్చేది, అలా ఎలా చేస్తారు. మా డాడీ కూడా ప్రాజెక్ట్స్కి అప్పుడు చేసేవారు. అప్పుడు కూడా నాకు కూడా చేయాలి చేయాలి చేయాలి. ఆయన మా డాడీ ఏదేదో పిచ్చి గీతలు గీసేసి రోజ్ ఫ్లవర్ మళ్ళీ బర్డ్స్ అవన్నీ చేసేవారు అనమాట. సో అప్పుడు నాకు కూడా చేయాలనిపించేది. కానీ అప్పుడు ఏంటిదో చిన్న చిన్నవి ట్రీస్, బుషెస్, మళ్ళీ మౌంటైన్స్, సన్ అవన్నీ చేసేదాన్ని. దాని తర్వాత లాక్డౌన్లో నేను స్టార్ట్ చేశాను అనమాట ఈ స్కెచింగ్ అనేసి. యూట్యూబ్లో చూసేసి ఆ యూట్యూబ్లో ఎలా చేస్తారో సేమ్ అలానే కాపీ చేయడము, మళ్ళీ షేడింగ్ నేర్చుకోవడం, పెన్సిల్ పెన్సిల్ తోటి ఇలా గీసేసి దాన్ని బ్లెండ్ పేపర్తో టిష్యూతో బ్లెండ్ చేయడము, అలా స్టార్ట్ చేశాను.
Acrylic, water sketch, two D ఇలా ఏ పద్ధతిలో అయినా చక్కగా బొమ్మలు గీస్తుంది అరుణశ్రీ. వీటన్నింటి గురించి ఫైన్ ఆర్ట్స్ చదువుతూ ఉండడంతో తనకు తెలిసిందంటోంది. అన్నింటిపై అవగాహన ఉండడం, ఒకదాంట్లో నిష్ణాతులై ఉండడం ఉత్తమమనే విషయాన్ని బలంగా నమ్ముతానని చెబుతోంది. తాను వేస్తున్న డిఫరెంట్ స్టైల్స్ గురించి ఇలా వివరిస్తోంది.
నేను ట్రై చేసిన మీడియంస్లో ఇది కలర్ పెన్సిల్స్ అనమాట, ఇది వచ్చేసి అక్రిలిక్స్, ఇది చార్కోల్ అండ్ ఇది వాటర్ కలర్స్, ఇది సాఫ్ట్ పేస్టల్స్. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ మీడియంస్ పరిచయం అయ్యే కొద్దీ నేను ట్రై చేస్తూ ఉంటాను. మేబీ నాకు నచ్చిన మీడియం వచ్చేసి అక్రిలిక్ ఇంకా వాటర్ కలర్స్. సో దాంట్లో ఇంకా కొంచెం స్టడీ చేయాలని అనుకుంటున్నాను. మళ్ళీ నేను ఈ కాలేజ్ జాయిన్ అయినప్పటి నుంచి ఒక కొత్త సబ్జెక్ట్, నేను ఇంట్రెస్టింగ్గా చేసే సబ్జెక్ట్ వచ్చేసి ఒక ప్రింట్ మేకింగ్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది అనమాట. సో దాంట్లో ఏంటిదంటే కార్డ్బోర్డ్ అనేసి ఉంటుంది, మళ్ళీ జింక్ ప్లేట్ అని, ఒక స్టోన్ అని ఉంటుంది, దాంట్లో మేము కార్వ్ చేయాలి.
సందేశ, చారిత్రక, మైథాలజీ వంటి అంశాలను చిత్రాలుగా మలచడం అంటే అరుణశ్రీకి మక్కువ. ఇటీవల మహిళలపై జరుగుతున్న దాడులకు చలించి వాటిని ప్రతిబింబించేలా చిత్రాలు గీస్తోంది. సమాజంలో ఈ తారతమ్యాలు, వస్త్రధారణే దాడులకు కారణం కాదని చెబుతోంది.
కరెంట్ సిచ్యువేషన్ కోల్కతా డాక్టర్స్ ఉంది కదా రీసెంట్ ఇన్సిడెంట్ మీద, సో దాని రిలేటెడ్ నేను ఆ టాపిక్ ఇంకా గ్రీక్ మిథాలజీలో రిలేటెడ్ తీసుకొని రెండు మిక్స్ చేసి చేశాను అనమాట. సేమ్ ఇలానే ఇప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా అమ్మాయినే అంటారు, ఆమె ఎలా బట్టలు వేసుకుంది, బయట ఏం చేస్తుంది, అది ఇది. ఆమె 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 సైడ్ ఆఫ్ స్టోరీ వినకుండా ఆమె మీదే మొత్తము what do say blame చేసేస్తారు కదా, సేమ్ అలానే సేమ్ దీంట్లో కూడా.
చిన్నప్పుడే తన ఆసక్తి గుర్తించి ప్రోత్సహించామని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఆమె చిత్రాలు చూస్తుంటే సంతోషంగా ఉందంటున్నారు. భవిష్యత్తులో ఇంకా బాగా రాణిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఆర్ట్లో కూడా ఆమె దగ్గర స్కిల్ ఉందని తెలిసింది. అట్లా ఆమెకు ఆమె ఏది చేస్తున్నా, ఆమె బాగా చేయకపోయినా బాగా చేసినా బాగుంది అనేవాడిని. అట్లా దాన్ని ఆమె ఫినిషింగ్ చేసుకుంటూ దాన్ని అలాగే డెవలప్ చేసుకుంటా ఇంటర్ దాకా వచ్చింది. ఇంటర్లో కూడా బాగానే చేస్తుంది, దాన్ని ఇంకా డెవలప్ చేసి చేస్తుంది. అలా డెవలప్మెంట్ డెవలప్మెంట్ మాకే విచిత్రం అనిపిస్తుంది, ఆశ్చర్యంగా ఉంటుండే, మంచిగా చేస్తుంది.
తనకి పెయింటింగ్స్ అంటే ఇష్టము. ఇక కరోనా టైంలో అది కంటిన్యూ చేసుకొని వచ్చింది. ఇది ఇది చూడండి ఎంత బాగుందో, దీని కళ్ళు కానీ ఒరిజినల్గా ఫేసు.
వేసినా కూడా చాలా క్లియర్గా బాగా వచ్చింది. అది ఒకటి నచ్చింది. ఇగో ఇందులో కూడా వాళ్ళ డాడీకి నచ్చింది అన్నట్టు. ఈ ఐస్ కానీ, ఈ పాండాది ఐస్ కానీ చాలా బాగున్నాయి. ఆమె పెయింటింగ్స్ ఇంకా ఉన్నాయి.
కళాశాలతో కలిసి పలు ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహించింది అరుణశ్రీ. ప్రతిభతో అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకుంది. తన గది మొత్తం కళారూపాలతో నింపేసింది. విభిన్న రకాల చిత్రలేఖనాల గురించి తెలుసుకోవడం అంటే తనకు ఇష్టమని చెబుతోంది అరుణశ్రీ.
డ్రాయింగ్ ఎవరైనా చేస్తారు, మీరు కూడా పెన్సిల్ పట్టుకొని గీస్తూనే ఉంటారు. కానీ నాకు ఏంటిదంటే దాంట్లో అసలు ఎందుకు గీశారు అనేసి ఎవరైతే చూస్తారో ఆ వ్యూయర్ వ్యూవర్ని ఆ థాట్లో పడేయాలి. అదే ఎందుకు చేశారు, ఇప్పుడు ఈ పెయింటింగ్ ఉంది, దీంట్లో నేను ఇన్ని థింక్ చేశానని వ్యూయర్ వ్యూయర్కి ఆ కళ్ళలో చూడంగానే తెలిసిపోవాలి. అలా నేను నేను కూడా డెవలప్ చేయాలనేసి అలా చాలా హిస్టరీ చ చదవడము, వినడము, పాత పాత ఆర్టిస్ట్ది బయోగ్రఫీస్ వినడము, ఇవాళ రేపు సొసైటీస్ ఎలా ఉన్నాయి, సేమ్ ప్రాబ్లమ్స్ లింక్ చేసుకుంటూ ఎందుకు అప్పటికే ఇప్పటికే ఎందుకు చేంజెస్ లేవు అనేసి ఒక థాట్లో ప పడేయాలనేసి నేను ట్రై చేస్తున్నాను అనమాట.
చిత్రకళకు బాగా ఆదరణ ఉన్న ఇటలీ, రోమ్ వంటి ప్రదేశాల్లో తన మాస్టర్స్ చెయ్యాలని ప్రణాళికలు వేస్తుంది అరుణశ్రీ. భవిష్యత్తులో ఫేమస్ ఆర్టిస్ట్ కావాలనేదే తన లక్ష్యమంటోంది.
అక్రాలిక్తో పాటు పలు విభిన్న శైలుల్లో అద్భుతంగా చిత్రాలు గీస్తోంది అరుణశ్రీ. తనలోని కళాతృష్ణకు ఇంటర్నెట్ నుంచి ఇన్పుట్స్ తీసుకుంటూ ముందుకు సాగుతుంది. భవిష్యత్తులోనూ విదేశాలకు సంబంధించినటువంటి కళారూపాలపై పట్టు సాధించడమే తన లక్ష్యంగా చెబుతోంది ఈ యువ చిత్రకారిణి. కెమెరామ్యాన్ సూర్యతో శివరామకృష్ణ, ETV news, Hyderabad.